కడప నుంచి ఎవడో వచ్చి చెప్పాడు, నేను అది సుబ్బారెడ్డిను ఈ భూమి దొబ్బేస్తాము మాకు వచ్చేస్తాను. నీవెవడిని ఇక్కడ రమ్మన్నాడు? శ్రీకాకుళం అంటే నీ అబ్బగారు సొమ్ము అనుకున్నావు, బొమ్మని చెప్పాను. అక్కడి నుంచి మన ఫ్యామిలీస్ అవి ఎవరో ఫ్యామిలీ, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, పార్టీయా ఏంటి నేను చూడను. అంటే ఏమనుకుంటున్నాడు, అక్కడి నుంచి వచ్చేస్తే మనం ఇక్కడ చేయొచ్చు, మన అజమాయిషి చలాయించవచ్చు అనుకుంటాడు. అది నేను అవమానంగా భావిస్తాను. అందరికీ ఎందుకు ఎందుకు ఎత్తి ఇచ్చేస్తున్నారు అక్కడి నుంచి? అసలు ఈ పట్టణానికి వచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ అందరూ ఒకసారి ఆలోచించండి. ఇంకొక ఇంకొక ప్రాంతం నుంచి ఇక్కడికి ఎందుకు వస్తున్నారు? నివాసం ఉన్న వాళ్ళందరూ చూస్తే పదిళ్ళు తొమ్మిదిళ్ళు ఇతర జిల్లాలో ఇతర ప్రాంతాలు ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చినారు. ఎందుకు వచ్చినారు? అక్కడంటే ఆ వాతావరణం లేదనమాట. మరి ఇక్కడ ఆ వాతావరణం లేకపోతే ఎక్కడికి వెళ్ళిపోతారు? వాతావరణం లేకపోవడానికి ఏం పెద్ద ఇదేముంది, వదిలేస్తే అయిపోతుంది, రౌడీలు మయం అయిపోతుంది. ఎవరో వెళ్ళరు, మనలో ఉన్నోళ్ళే ఒకడినొకడు ఒకడినొకడు దోచుకోవడానికి ఒక రౌడీని ఆశిస్తారు. ఆ రౌడీకి ఆడికంటే పెద్ద రౌడీ ఇంకొకడు ఎక్కడో ఉంటాడు, ఆ పెద్ద రౌడీకి ఇంకొక అసలు బాస్ ఇంకోటి ఉంటాడు. ఈ సిస్టమ్ అలాగే రౌడీల చేతిలోకి వెళ్ళిపోతుంది. ఎలా పాడైపోయినాయంటే మిగతా దగ్గర ఇవే. అదే మిగతా విషయాలు ఎలా ఉన్నా ప్రశాంతంగా ఈ పట్టణం ఉండడానికి ఇవి కూడా అవసరం, సదుపాయాలు అవసరం. ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిపోయారు, ఆ పంచన ఆ పంచన బ్రతుకుతున్నారు. బాధ్యత లేకుండా వచ్చినాడు ఆవేళ పైసా పరకు కోసం ఏదో ఒక పని చేస్తే తప్పుదారికి వెళ్ళిపోతుందని.